Hi hello guys, welcome to Mokshitha vlogs one four two three. Guys, ఈరోజు చాలా కాలం తర్వాత వెజ్ బిర్యానీ చేసా. అంటే ఇంట్లో ఉన్న కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే చేశాను అనమాట. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాల్సినవి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, టొమాటో, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఆలు, నెక్స్ట్ పుదీనా, పచ్చి బఠానీలు ఉన్నాయి కదా, అవి మనం నానబెట్టుకొని ఉంచుకోవాలన్నమాట ముందే. నెక్స్ట్ ఒక స్టవ్ మీద బాండి పెట్టేసి నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె ఉంటే నూనె వేసుకోవచ్చు. నేను కొంచెం నెయ్యి కొంచెం నూనె యాడ్ చేసా. అందులో ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత క్యారెట్, పుదీనా, కొత్తిమీర, ఇంకా ఆలు, బిర్యానీ దినుసులు, ఇంకా ఇందాక నానబెట్టుకున్న పచ్చి బఠానీలు అవన్నీ ఫ్రై చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత బాగా అన్నీ లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, మంచిగా బాగుంటుంది అనమాట. చాలా కాలం తర్వాత వీడియోతో వచ్చా కదా, ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇంట్లో కొంచెం తీయడం కుదరలేదన్నమాట టైము. సో ఇంకా లేట్ అయిపోయింది వీడియో. చూడండి, తర్వాత పచ్చి బఠానీలు వేసేసుకోండి, అన్నీ అలా ఫ్రై చేసేసుకోండి. చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ పోసుకోండి. అంటే ఇప్పుడు మనం ఎన్ని బియ్యం పోసుకున్నామో ఆ బియ్యానికి సరిపడా వాటరు తీసుకోవాలన్నమాట. చూడండి, ఆ విధంగా మొత్తం ఫ్రై అయ్యాలి. ఆలు కూడా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ అన్నీ మనం ఇందాక ఏ ఇంగ్రీడియంట్స్ అయితే చూసామో అవన్నీ అందులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత చూసారుగా, ఇందాక చెప్పాను కదా, ఎసరికి సరిపోయేంత వాటర్ పోసుకొని తర్వాత ఎసరు మరిగిన తర్వాత బియ్యం వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోండి, ఎవరు ఎంత తింటే అంత, అంటే కారానికి సరిపడా. సాల్ట్ కూడా అందులోనే ఆ వాటర్లోనే యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాతే బియ్యం వేసుకోండి. వేసుకొని అలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇదిగో చూడండి, మొత్తం మగ్గిన తర్వాత ఈ విధంగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఫుడ్ కలర్ కూడా కొంచెం ఉంటే వేసుకున్నా ఇంట్లో, మీరు కూడా ఉంటే వేసుకోండి. Thank you for watching. Please subscribe Mokshitha vlogs. ఫైనల్గా ready veg biryani. Thank you.